అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో కర్ణాటక రాష్ట్రంలోని ఆనెగొందిలో ఉన్న వాలిగుహని చూసేద్దాము. ఈ గుహకి మేమైతే hampi ట్రిప్ అయిపోయిన తర్వాత anegundi చూసుకుంటూ మొదటగా అంజనాద్రి బెట్టని చూసి తర్వాత అయితే ఈ వాలిగుహకైతే వచ్చామండి. ఈ valiguha వచ్చేసి ramayanam జరిగిన ప్రాంతం అన్నమాట. ఈ anegundi ప్రాంతం అంతా కూడా ఒకప్పటి కిష్కింద. ఇక్కడే రామాయణంలోని కొన్ని కొన్ని సంఘటనలు జరిగాయి. అంటే ఈ valiguha అనేది త్రేతాయుగ కాలం నాటి నుంచి ఉందన్నమాట అండి. ఇక్కడికి చేరుకోవడానికి hampi నుంచి అయితే 20 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అలాగే గంగావతి నుంచి అయితే 12 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ anegundi ప్రాంతంలో రామాయణ కాలం నాటి కొన్ని కొన్ని ఆనవాళ్లను కూడా మనం చూడవచ్చు అన్నమాట. ఇలా మనం వాలిగుహలకి వెళ్ళే క్రమంలో ఇలా కొండ వెక్కుకుంటూ నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. మనకి దారిలోనే anegundi Durgamata temple కూడా కనిపిస్తుంది. ఈ దుర్గామాత టెంపుల్కి శ్రీకృష్ణదేవరాయలు ఏదైనా యుద్ధానికి చర్చలకు వెళ్ళేటప్పుడు ఈ అమ్మవారిని దర్శించుకుని పూజించుకుని వెళ్ళేవారట. ఆ దుర్గామాత టెంపుల్ని కూడా చూసేద్దాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కొండ ఎక్కే క్రమంలో మనకి ఇలా ఆంజనేయ స్వామి గుడి అయితే కనిపిస్తుంది. ఇది ఒకప్పటి కిష్కింద ప్రాంతం కాబట్టి మనకి అడుగడుగునా చాలా ఎక్కువగా ఆంజనేయ స్వామి గుళ్ళు కనిపిస్తాయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదేనన్నమాట దుర్గామాత టెంపుల్, anegundi Durgamata temple. ఈ అమ్మవారు చాలా ఫేమస్ అన్నమాట అండి. ఇక్కడ మనకి అడుగడుగున ఇలా గుహలు కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఇక్కడ ఒక గుహ కనిపిస్తుంది చూడండి. ఈ పక్కనే మనకి దుర్గామాత టెంపుల్ ఉంటుంది. ఇదివరకు పాత టెంపుల్ ఉండేదట, దాన్ని తీసివేసి కొత్త టెంపుల్ అయితే కడుతున్నారు. ఇంకా కన్స్ట్రక్షన్ అయితే పూర్తి కాలేదండి. ముందుగా అమ్మవారి పాదాలని దర్శనం చేసుకుని అమ్మవారిని కూడా దర్శనం చేసుకుంది. దుర్గామాత అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత మేమైతే వాలిగుహలకి స్టార్ట్ అయ్యామండి. ఇక్కడ మనకి దారిలోనే ప్రసాదశాల ఉంటుంది. ఈ ప్రసాదశాలలో ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 11 గంటల వరకు టిఫిన్ అవైలబుల్గా ఉంటుంది ఫ్రీగానే. అలాగే 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు భోజనం అవైలబుల్గా ఉంటుంది. అందరికీ పెడతారండి భోజనం. ఇలా వాలిగుహలకి వెళ్ళే దారి అంతా కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ మధ్యలో మనకి ఇలా కోటలా కనిపిస్తుంది. ఈ కోట వచ్చేసి anegundi ఒకప్పటి విజయనగర సామ్రాజ్యానికి రాజధాని. ఇక్కడే విజయనగర సామ్రాజ్య రాజుల కోట కూడా ఉండేదట. ఆ ఆనవాళ్ళని మనం ఇంకా ఇక్కడ చూడవచ్చు. ఈ కోట మధ్యలోంచే వాలిగుహలకైతే దారి ఉంటుంది.
ఈ దారిలోనే మనం విజయనగర సామ్రాజ్య రాజులు నిర్మించినటువంటి డ్యామ్ లాంటి కట్టడాన్ని కూడా చూడవచ్చు. ఇక్కడ చూడండి, మీకు చూపిస్తున్నాను. దీన్ని దాటుకుని లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడే మనకి యుగాంజనేయ ఆలయం అలాగే శివాలయం కూడా కనిపిస్తుంది. అలాగే ఇక్కడ మనం యజ్ఞశాలని, నవగ్రహాల మండపాలని కూడా చూడవచ్చు. ఇదేనండి యోగాంజనేయ స్వామి వారి ఆలయం. ఇక్కడ మనకి ఆంజనేయ స్వామి యోగముద్రలో కనిపిస్తారు. అలాగే ఎదురుగా మనం శివలింగం కూడా చూడవచ్చు. ఇక్కడ మనకి ఎదురుగా కనిపించేదన్నమాట valiguha. ఈ వాలిగుహలోనే మనకి శివాలయం అలాగే గణేశుని ఆలయం కూడా ఉంటుంది. దర్శనం చేసుకుందాము. స్వామివారిని దర్శనం చేసుకుంటే ఈ valiguha యొక్క చరిత్ర తెలుసుకుందాము. ramayanamలో మీకు వాలి సుగ్రీవుల గురించి తెలిసే ఉంటుంది కదా. సుగ్రీవుడు తన అన్న అయిన వాలికి విధేయుడైన సేవకుడు అన్నమాట. ఒకసారి ఏమైంది అంటే మాయావి అనే రాక్షసుడు, ఈ రాక్షసుడు వచ్చేసి దుందుబి కొడుకు అన్నమాట. వాలిపై యుద్ధానికి వస్తాడు. వాలి మాయావి యుద్ధం చేస్తూ కొండ గుహలోకి వెళ్తారు. ఇదేనన్నమాట అండి ఆ కొండ గుహ. ఈ కొండ గుహలోకి వెళ్ళి చాలా రోజుల పాటు యుద్ధం చేస్తూ ఉంటారన్నమాట. సుగ్రీవుణ్ణి బయటే కాపలా ఉండమని వాలి చెప్పి లోపలికి వెళ్తాడు. నెలకాలం గడిచినా కూడా వాలి బయటకు రాలేదు. పెడబొబ్బలు ఆగిపోయాయి. వాలి మరణించి ఉంటాడని సుగ్రీవుడు భయపడ్డాడు. రాక్షసుడు బయటకు రాకుండా సుగ్రీవుడు పెద్ద బండరాయిని ఈ గుహకి అడ్డంగా పెట్టి దుఃఖిస్తూ కిష్కిందకి తిరిగి వస్తాడు. అప్పుడు అతను మంత్రుల కోరికపై రాజ్యానికి రాజుగా పట్టాభిషిక్తుడు అవుతాడనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఆ గుహే. ఈ గుహలోనే వాలి మాయావి యుద్ధం చేసింది.
అయితే కొంతకాలానికి వాలి తిరిగి వస్తాడు. దుర్బుద్ధితో సుగ్రీవుడు కొండబిలాన్ని మూసివేశాడని దూషించి అతన్ని రాజ్యంలోంచి తరిమివేస్తాడు. సుగ్రీవుడు అనుచరులైన హనుమంతుడు మరికొంతమంది పరివారంతో సుగ్రీవుడు ఋష్యముని పర్వతంపై తలదాచుకోవడానికి వెళ్తాడన్నమాట అండి. ఇదన్నమాట వాలి సుగ్రీవుల యొక్క కథ. ఇక్కడే వాలి సుగ్రీవులకు మనస్పర్ధలు వచ్చాయన్నమాట. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుందాము. ఇక్కడ మనం వినాయకుడిని అలాగే పక్కన శివలింగాన్ని కూడా దర్శనం చేసుకోవచ్చు. ఇలా వాలిగుహలోని శివలింగాన్ని వినాయకుడిని దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చే దారిలోనే మనకి గోశాల ఉంటుందండి. ఈ గోశాలలో కొన్ని వందల ఆవులైతే మనకు కనిపిస్తాయి. అనేక రకాల జాతుల ఆవులు ఇక్కడ మనం చూడవచ్చు. చాలా బాగుంటుందండి ఈ గోశాల. ఈ గోశాలకి మనం డొనేట్ కూడా చేయొచ్చు అన్నమాట. ఇక్కడి గోశాలలోని ఆవుల్ని కూడా చూసేయండి. ఇక్కడ ఆవులు చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. అన్నింటినీ చాలా జాగ్రత్తగా కేర్ తీసుకుంటున్నారు. చూసారు కదా గోశాల ఎంత పెద్దదిగా ఉందో. ఈ గోశాల అది చూసుకుని మేము బయటకు వచ్చిన తర్వాత 12 అయిందండి. 12కి ఇక్కడ భోజనాలు అయితే పెడుతున్నారు. సో మేము ఇక్కడ భోజనం చేసి స్టార్ట్ అయ్యామన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ ఇదన్నమాట. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.